నా చేతిలో ఫోన్ కనిపిస్తుంది.
ఇది మీద పెట్టుకోవచ్చు. ఫోన్ అది పెట్టుకోవచ్చు.
ఏమైంది, ఇంకొస్తలేదు? సంధ్య, హలో.
అలా hi.
Hi,
చెప్పండి. Welcome to our channel.
welcome to our channel Rupa Aaron.
ఇంకా channel
Mummy, daddy.
Daddy.
Hi.
Hi.
తిన్నారా అడుగు సంధ్యని.
తిన్నావా సంధ్య పిన్ని?
హలో, లైవ్ స్టార్ట్ అయింది, రండి. కొత్త వాళ్ళు రండి. హలో.
ఏం చేస్తున్నారు సంధ్య పిన్ని?
ఓకే, ఈరోజు మాది సెకండ్ లైవ్ అన్నమాట. రండి, ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు చూడండి, రండి లైవ్లోకి. సంధ్య తినలేదంట. ఎప్పుడు తింటావు అడగండి.
ఎప్పుడు తింటారు సంధ్య పిన్ని?
ఎప్పుడు తింటావు?
ఎవరు త్రీ మెంబర్స్ వచ్చినారు. హలో రండమ్మా లైవ్లోకి. ఓకే, యుటెన్సిల్స్ వాచింగ్, గిన్నెలు తోముతుందంట. గిన్నె గిన్నెలు తోముతుందంట. యుటెన్సిల్స్ వాషింగ్ అంటే గిన్నెలు తోముతుందంట. ఎవరైనా రండి లైవ్లోకి. ఇంకా
ఏం చేస్తున్నా సంధ్య పిన్ని?
సందీప్ నేను ఒక్కటి కాకుండా ఇంకా వేరే కూడా మాట్లాడాలి. ఊరికేనా డ్రాయింగ్స్ వేసుకున్నాము అట్లా ఏంటిది ఇట్లా. సరే, ఈరోజు మనం ఏం చేసినామో అది చెప్దాం, ఓకేనా? ఏం డ్రాయింగ్స్ వేసుకున్నారు మీరు?
Cat drawing.
Cat drawing.
ఇద్దరు క్యాటేనా? ఇంకా ఏం రాసిండ్రు? హోంవర్క్ అయిపోయిందా? ఇంకేమొచ్చు అంటే నువ్వు చెప్పు మళ్ళీ రైమ్ చెప్పు పుచ్చు. ఈరోజు రైమ్ చెప్పు. చెప్పు.
ఏం చెప్పారు?
క్లీనింగ్ కన్నా అంట సంధ్య పిన్ని. రైమ్స్ చెప్పు ఏమైనా. చబ్బిచెక్ చెప్పు. అబ్బా, మా పక్కన వాళ్ళు బాగా అరుస్తుండ్రు, ఏడుస్తుండ్రు. చిన్న పిల్లోడు, అయ్యయ్యో.
అయ్యో వాళ్ళు ఏడుస్తుండ్రు. ఇంకెవరైనా జాయిన్ కండి లైవ్లోకి. చెప్పు, రైమ్స్ చెప్పును. చబిచిక్ చెప్పు. జానీ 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 చెప్పు. చెప్పు. Johnny yes papa, eating sugar, no papa, telling lies, no papa, open your mouth, ha ha ha.
Johnny
ఇంకా చెప్పు. Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond
in the sky.
Ah.
Okay.
మీ డ్రాయింగ్స్ తెప్పు, తెచ్చి చూపిపో మీ డ్రాయింగ్స్. నీ డ్రాయింగ్ నీ డ్రాయింగ్ తీసుకుందా. ఎవరన్నా రండి లైవ్లోకి, లైవ్ జాయిన్ కాండి. ఓకే, ఇంకా ఇక్కడ ఉన్న డ్రాయింగ్స్ ఉన్నాయి కదా. ఇంకా నువ్వేం చేసినావు? బుక్కా? Okay, book. ఈమె బుక్ రెడీ చేసిందంట ఈరోజు. చిన్న షార్ట్ నోట్ బుక్ లాగా చేసింది దీన్ని. ఓ వన్ పేజ్ తీసుకొని ఏ పని లేనప్పుడు ఈ పనులు చేస్తుంటారు వీళ్ళు.
స్కూల్ హోంవర్క్ పక్కన పెట్టి ఇట్లాంటి కథలన్నీ పడుతుంటారు. ఇంకో ఈ డ్రాయింగ్ వేస్తారు, ఏమన్నంటే రూపా నువ్వు అని చెప్తారు. ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇదేంటిది? జెమ్స్ ప్యాకెట్ ఇది. అట్లా అన్నమాట. ఇందులో అన్నీ ఇవే పిచ్చి పిచ్చి గీతలు. ఇగో హోంవర్క్ రాయమంటే ఇంత నీట్గా రాస్తుంది. ఇక ఏమైనా రఫ్ నోట్లో ఏమైనా రాయమని చెప్తే హాలిడే ఉన్న రోజు ఇంత నీట్గా రాసి చూపిస్తుంది. బుక్ అంతా ఇట్లా నాశనం పట్టిస్తుంది. మొత్తం ఉన్న పేజీలన్నీ చింపేసి ఎన్ని బుక్స్ కొంటే అన్ని బుక్స్ అక్కడ పేజ్ చింపాలి, ఇక్కడ పేజీలో డ్రాయింగ్ వేయాలి, ఇవి ఉన్న పేజీలు నాశనం పట్టియాలి. ఇవి రఫ్ నోట్సే ఇంక ఇట్లున్నాయి. స్కూల్ బుక్స్ చూడాలి, ఆగమైపోతారు. ఈమేమో పేపర్స్ చింపింది, ఆ పేపర్స్తోని చిన్నగా ఇట్లా బుక్ లాగా రెడీ చేసుకుంది. ఇందులో ఆమె ఏమేమి రాయాలి అనేది రాసుకుంటుందంట. ఈ బుక్ లాగా రాసిన దాంట్లో రాస్తుందంట. ఇంకా ఆమె ఇట్లా చేస్తుంటారు.
రూపాయి ఒకటి దొరికింది, ఇంకొకటి దాదాపు బాగేవా.
కూర్చో. హలో అందరికీ, లైవ్లోకి రండి. ఈరోజు ఎవ్వరు లేరేందబ్బా లైవ్లో? మమ్మో వేర్ are you? నాకేం కనిపిస్తుంది మరి? అక్కడ నేను ఎక్కువ మెసేజ్ కూడా వస్తుంది సంధ్య. హాయ్.
హాయ్.
ఒకసారి ఆ ఫోన్ ఇటు. అంత టైం వస్తూనే అసలు ఒక్కళ్ళే ఉన్నారు. Sandhya please like video. Yes Sandhya, మా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు రండి, ఇంకా వీడియోలో జాయిన్ కాండి లైవ్ వీడియోలో. చెప్పు, నువ్వు చెప్పు, కొత్త వాళ్ళు లైవ్ వీడియోలో జాయిన్ కమ్మని చెప్పు. పుచ్చుకు నువ్వు చెప్పు.
కొత్త వాళ్ళు లైవ్లో జాయిన్ కండి అని చెప్పు.
కొత్త
లైవ్లో జాయిన్ కండి.
లైవ్లో జాయిన్ కాండి.
ఏ ఇంత టైం అయినా ఇంకెవ్వరు వస్తలేరేంది లైవ్లోకి? నిన్నన్నా ఇద్దరు వచ్చిండ్రు, ఈరోజు వాళ్ళు కూడా లేరేంటి? హలో మమ్ము, వేర్ are you? ఎక్కడున్నావు? ఎవరైనా జాయిన్ కండి. ఎవరు లైవ్లోకి వస్తలేరు.
తీసేద్దాం.
తీసేద్దామా? ఎందుకు వద్దా? వస్తలేరంటే నువ్వు అడుగుతలేవు కదా.
ఏమో కాదు మరి.
అడగాలి, లైవ్లోకి రండి అని చెప్పాలి. చెప్పు, అందరు లైవ్లోకి రండి అని చెప్పు. చెప్పు నువ్వు.
నాకు రావు కన్నా చెప్పంటున్నా.
వస్తా చెప్పు, అందరు లైవ్లోకి రండి అని చెప్పు.
అందరు లైవ్లోకి రండి.
మమ్ము తిన్నారా అంట. తినలేదు ఇంకా, తినాలి.
తినలేదు.
మీరు తిన్నారా? ఏ పిల్లలకి బోర్ కొడుతుంది, లైవ్లోకి రండి ఎవరైనా. సంధ్య లైక్ చేసిందంట. మమ్ము నువ్వు సంధ్యకి లైక్ కొట్టమని చెప్పి నువ్వు లైక్ కొట్టలేవేంది మరి? అడుగు సౌండ్ పిన్ని ఎందుకు లైక్ కొట్టలేవు అడుగు. సౌండ్ పిన్ని అడుగు, లైక్ ఎందుకు కొట్టలేవు అడుగు. కదలకు.
డాడీ
నిన్నొచ్చిన వాళ్ళు కూడా వస్తలేరేంది ఈరోజు? నిన్న ఎవరు వచ్చారు? అలెక్స్ ఇంకా అజిత్ కదా. ఈరోజు మీరు ఏం మాట్లాడతలేరు, అందుకే వస్తలేరు వాళ్ళు.
మనకు వస్తలేవు కానీ కమ్మంటే కన్నా మాకు.
ఎవరైనా రండి లైవ్లోకి వస్తే మా పుచ్చుకు మాట్లాడుతుందంట. Okay, what is your name చెప్పు.
What it's
A answer చెప్పు. What is your name అని చెప్పు. ఓకే,
పుచ్చు నా డ్రాయింగే బాగుంది.
లే నా
లేదు, నాది ఎంత మంచిగా ఉంది బుక్.
లేదు లే నా హార్ట్ ఎంత మంచి ఉంది.
లేదు, నా బుక్ ఎంత చిన్నగా ఉంది, క్యూట్ ఉంది.
నాది హార్ట్ ఎంత మంచి చేసిన చూడు.
లేదు, నేనే
వీళ్ళది ఇదే కొట్లాట ఉంటుంది ఇక.
లే నేను
పొద్దుట లేచినప్పటి నుంచి రాత్రి
లేదు.
నేను
వండుకునే వరకు ఇదే ఉంటుంది కొట్లాట వీళ్ళది.
నేను
నేను
నాదే బాగుంది.
నాదే బాగుంది.
నాది బాగుంది.
నాదే బాగుంది అంటే
నాదే బాగుంది.
లే నాదే బాగుంది.
నాదే బాగుంది.
నాది.
సరే సరే, ఇద్దరిది బాగానే ఉంది, ఇద్దరిది బాగానే ఉంది, సరేనా? ఇద్దరిది బాగానే ఉంది, కొట్టుకోవద్దు. సంధ్య కుకింగ్ చేస్తున్నావా? అయిపోలేదా ఇంకా?
నీ చెంప పలకొడతా.
నేను కొడతా నిన్ను.
నిన్ను కూడా.
లేదు.
లేదు.
లే
లేదు.
లేదు.
నిన్ను కొడతా నేను.
కాన్స్ బెల్స్ అన్నీ ఎదిగిపోవాలి.
నీ మీద టీవీ అన్నీ ఎరిగిపోవాలి.
అన్నీ నీ పైన వేస్తాను నేను ఇప్పుడు.
నీ పైనే.
ఇప్పుడు వీటి అయిపోయినాక అన్నీ నీ పైన వేస్తా.
ఆగు, లైవ్ అయిపోయి నీ పని చెప్తాను.
ఫస్ట్ లైవ్ చూసాం కదా, మీరు ఎందుకు కొట్లాడుకుంటారు అట్లా?
మా డాడీ చెప్పిండు.
హ్మ్. ఎవరి డ్రాయింగ్ బాగుంది ఇంతకీ?
నాది.
నాది.
అవి రెండు బాగాలేవు మరి.
ఆ, నాది చిన్న బుక్ క్యూట్గా ఉంది.
నాది చిన్న హార్ట్ ఇంకా క్యూట్ ఉంది.
అవును.
నాదే బాగుంది.
నాదే బాగుంది.
ఉమ్, అదే. ఏ రండి ఎవరైనా లైవ్లోకి.
సరే.
ట్వంటీ మినిట్స్ అవుతుంది. మెంటల్ మమ్ము
నాకు కావాలి.
ఎక్కడున్నావు?
నేను విను.
నేను
నేను నేను రేపు మంచి డ్రాయింగ్ వేసి నీకు చూపిస్తాను.
నీ పని అవుతుంది.
నీ పని అవుతుంది ఇక అంత.
నీ పని అవుతుంది రేపైతే.
లేదు ఇదైతే
ఇగో ఇద్దరు పని స్కూల్కి పోయినాక స్కూల్లో అవుతుంది.
నీది.
ఈడ ఈడ కాదు, ఇద్దరు కూడా స్కూల్కి పోయినాక స్కూల్లో అవుతుంది ఇద్దరు పని. అర్థమైందా?
రేపు సాటర్డే మాకు ఓన్లీ క్రియేటివ్ క్లాసెస్ ఉంటాయి.
అప్పుడు నేను దాంట్లో ఈ డ్రాయింగ్ చేస్తా.
పోతాము, కొంతసేపు కర్సివ్ రైటింగ్ రాస్తాము, కొంతసేపు డ్రాయింగ్స్ ఏమైనా వేస్తాము. దాని తర్వాత ఏవైనా ఏమంటారు ప్రాజెక్ట్స్, చిన్న చిన్నవి ప్రాజెక్ట్స్ ఏమన్నా చేపిస్తాం పిల్లలతో. అట్లా సాటర్డే వీకెండ్ అయిపోతుంది ఇక మాది స్కూల్లో. మధ్యాహ్నం త్వరగా వస్తాము. ఇప్పుడేమో ఎవరు లైవ్లోకి వస్తలేరు. రేపు ఆఫ్టర్నూన్ లైవ్కి వస్తామని చెప్పు.
రేపు ఆఫ్టర్నూన్ లైవ్లోకి వస్తాం.
రేపు ఆఫ్టర్నూన్ లైవ్లోకి వస్తాం.
అందరు ఎంత పని ఉన్నా వదిలేసుకొని లైవ్లోకి రావాలని చెప్పు.
అందరూ ఎంత పని ఉన్నా వదిలేసుకొని లైవ్లోకి రావాలి.
స్పెషల్ రావాలి.
తోలు తీసేస్తా.
మీరు మీరు తీసుకున్నాడు కాదు. ఏ ఎవరో త్రీ మెంబర్స్ ఉన్నారు, ఎందుకు ఇంకా త్రీ మెంబర్సే ఉన్నారు? రండి లైవ్లోకి. నెక్స్ట్ మా చెల్లి సంధ్యది ఉంది లైవ్. నేను ఎయిట్ లోపు ఫినిష్ చేసుకోవాలి.
నాదే బాగుంది, నాదే బాగుంది, నాదే బాగుంది,
హలో, ఉన్నారా ఎవరైనా?
నాదే బాగుంది, నాదే బాగుంది, నాదే బాగుంది,
ఏంటి ఈ టైంలో బిజీగా ఉంటారా అందరూ? ఈ పిల్లలు కొట్లాడుతున్నారమ్మా,
నాది అదే బాగుంది, నాదే బాగుంది, నాదే నాదే నాది బాగుంది, నాదే బాగుంది.
కొట్టుకుంటున్నారు, వదిలేస్తే కొట్టుకునేటట్టున్నారు.
నార్మల్ నోరు ముయ్యాలా నిన్ను
ఏ వద్దట్లా, ఏ
నిన్ను నిన్ను కొడతా.
కొట్టుకోవద్దట్లా, మనము లైవ్లో ఉన్నాం కదా. హాయ్ చెప్పండి అందరికీ, welcome చేయండి.
హాయ్,
రండి లైవ్లోకి అని చెప్పండి.
రండి లైవ్లోకి.
రండి లైవ్లోకి.
పిల్లలు మాట్లాడేటివన్నీ నీకు కెమెరాలో కనిపిస్తాయి.
నిన్ను కొడతా, నిన్ను కొడతా,
ఏ తిట్టుకోవాలి, కొట్టుకోవాలి.
కొడతా, కొడతా, కొడతా.
సరే సరే సరే, ఏమన్నా పాట పాడుకుందాం.
మల్లెపూల
పాడు, మల్లెపూల పాడు.
ఏంటిదే?
సాంగ్స్ పాడదాం.
సరే పాడదాం, ఏది పాడదాం చెప్పు.
మల్లెపూల.
ఉమ్, పాడు.
నువ్వు కూడా వేద్దాం.
మీరే.
మల్లెపూల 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 టాక్సీ తేరా మలేషా, నన్ను ఎక్కి తొక్కి తీసుకుపోరా.
మల్లెపూల మల్లెపూల పూల మనకి మలేసా.
టిక్కి టిక్కి.
సింగర్ మంగ్లీ ఈ సాంగ్ వీళ్ళు వాడింది చూస్తే రివ్యూస్ ఏందో ఇస్తుంది అప్పుడు. ఇంకే ఇంకా వేరేవేమైనా వాడదాం.
ఇన్స్టా.
ఆ ఇన్స్టా వాడు.
ఇన్స్టాలో అరే ఇన్స్టాలో అరే ఇన్స్టాలో వైరల్ కావాలి, నా నా పేరు ఫేమస్ కావాలి.
ఇన్స్టాలో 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 కావాలి కావాలి అరే ఇన్స్టాలో ఇన్స్టాలో ఇన్స్టాలో
ఇన్స్టాలో అరే ఇన్స్టాలో అరే ఇన్స్టాలో
ఇన్స్టాలో వైరల్ కావాలి వీడియో.
కావాలి
కావాలి, ఇన్స్టాలో వైరల్ కావాలి
కావాలి వీడియో.
కావాలి
వీడియో, నా పేరు
ఆ.
ఫేమస్ కావాలి.
ఫేమస్ కావాలి.
ఈ డ్యాన్స్ రీల్ రేపు అప్లోడ్ చేస్తాం మేము. రేపు సాటర్డే కాబట్టి స్కూల్ నుంచి త్వరగా వచ్చేసి రేపు ఈ రీల్ని అప్లోడ్ చేస్తాం. రీల్స్, షార్ట్స్ అన్నీ. ఏం వంట చేస్తున్నావు సంధ్య? నీ లైఫ్ టైం అవుతుంది కదా, నువ్వు ఇంకా వంట చేసుకుంటున్నావు ఈరోజు? మా పిల్లలకి బోర్ కొడుతుంది, ఎవరు లైవ్లోకి వస్తలేరు ఇంకా. ఏయ్ ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంతా ఒకళ్ళు కూడా లైవ్లోకి వస్తలేరు. సరే, ఈ టైం బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. రేపు కొంచెం త్వరగా లైవ్లోకి వస్తాం, ఓకేనా?
ఇప్పటికైతే ఈ లైవ్ క్లోజ్ చేస్తున్నాం. ఇక రేపు కొంచెం త్వరగా లైవ్లోకి వస్తాం. రేపు ఎలాగో మాకు హాఫ్ డేసే కాబట్టి హాఫ్ డే స్కూల్కి వెళ్ళేసి వచ్చేసి లైవ్లోకి వచ్చేస్తాం. ఓకే, బాయ్ చెప్పేసేయండి.
ఓకే బాయ్.
బాయ్.
ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు
Aaron Rupa Aaron.
Okay, bye.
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 Thank you for watching our video. ఇక్కడ తీసేస్తుంది. పక్కన తిరుగు.